Hi friends, welcome back to my channel. ఈరోజు గ్రూప్ 1కి సంబంధించిన కేసులకు సంబంధించి హీరింగ్ మూడో రోజు కూడా కంటిన్యూషన్ జరగడం జరిగింది. మరి ఈ వాదనలకు సంబంధించి ఈరోజు మరి పిటిషనర్స్ తరపు అడ్వకేట్ అయినటువంటి గౌరవ రచనారెడ్డి గారు, అదేవిధంగా మూర్తి గారు తమ యొక్క వాదనలు వినిపించడం జరిగింది. పిటిషనర్స్ తరపున అడ్వకేట్స్ వారి వాదనలు వినిపించిన తర్వాత మరి టీజీపీఎస్సీ అడ్వకేట్ అయినటువంటి నిరంజన్ రెడ్డి గారు కూడా తన వాదనలను వినిపించడం జరిగింది. మరి ఈ వీడియోలో మనము రచనారెడ్డి గారు ఏ ఏ అంశాలు కవర్ చేయడం జరిగింది తమ యొక్క ఆర్గ్యుమెంట్స్లో, అదేవిధంగా మూర్తి గారు కూడా పిటిషనర్ తరపు ఏ ఏ అంశాలు లేవనెత్తారో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నిరంజన్ రెడ్డి గారి యొక్క టీజీపీఎస్సీ తరపున హాజరైనటువంటి గౌరవ నిరంజన్ రెడ్డి గారు కూడా ఏమేమి ఆర్గ్యుమెంట్స్ చేశారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో రచనారెడ్డి గారి వాదనలు ముఖ్యంగా ఇందులో కవర్ చేయడం జరిగింది. అదేవిధంగా చివరిలో మూర్తి గారి యొక్క వాదనలు కూడా కవర్ చేయడం జరిగింది. ముందుగా రచనారెడ్డి గారు నిన్న తన యొక్క వాదనలకు కొనసాగింపుగా ఈరోజు 2:30, 2:20 నుంచి తన యొక్క వాదనలు కంటిన్యూషన్ చేయడం జరిగింది. ముందుగా బయోమెట్రిక్, అదేవిధంగా మెయిన్స్ అటెండెన్స్లో తేడాలకు సంబంధించి తన యొక్క ఆర్గ్యుమెంట్స్ ప్రారంభించడం జరిగింది. ఇక థర్డ్ టైం ప్రిలిమ్స్ అంటే 2024లో థర్డ్ టైం ప్రిలిమ్స్ నిర్వహించిన ఎగ్జామ్స్ జరగగానే మరి బయోమెట్రిక్ ద్వారా నమోదైనటువంటి అటెండెన్స్ని తెలియజేయడం జరిగింది. అంటే ఇప్పుడు గ్రూప్ 1 ప్రిలిమ్స్ థర్డ్ టైం జరిగినప్పుడు బయోమెట్రిక్ ద్వారా నమోదైనటువంటి అటెండెన్స్ను వెబ్ నోట్ ద్వారా తెలియజేయడం జరిగింది. కానీ ఇప్పుడు మెయిన్స్లో బయోమెట్రిక్ అనేది కేవలం తంబ్ ఇంప్రెషన్, అభ్యర్థి యొక్క ఐడెంటిఫై కోసం మాత్రమే, అటెండెన్స్ కోసం కాదని కమిషన్ ఇప్పుడు మరి మెయిన్స్కి అంటుంది. ఎందుకంటే ప్రిలిమ్స్లో ఒక విధంగా, మరి మెయిన్స్లో ఒక విధంగా కమిషన్ పేర్కొంటుందని పేర్కొనడం జరిగింది. ప్రతి ఎగ్జామ్ సెంటర్లో డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ఉంటాడు, చీఫ్ సూపరింటెండెంట్, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్, వీళ్ళందరూ కూడా అభ్యర్థులు ఇన్విజిలేటరు ప్రతి రూమ్లో అభ్యర్థులు సంతకాల ద్వారా నమోదైనటువంటి అటెండెన్స్ను, అంటే ఇన్విజిలేటర్ ద్వారా వచ్చినటువంటి అటెండెన్స్ని, తర్వాత బయోమెట్రిక్ ద్వారా వచ్చినటువంటి అటెండెన్స్ను ప్రతి ఒక్కరూ ప్రతిరోజు సరిపోల్చి అంటే ఎన్ష్యూర్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఈ రెండు అటెండెన్స్లు కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది నిర్ధారణ చేసుకోవడం జరుగుతుంది. అంతా నిర్ధారణ చేసుకున్నాక కూడా అటెండెన్స్లో ఏ విధమైనటువంటి తేడా వచ్చిందని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక మూడోసారి ప్రిలిమ్స్ జరగానే ఖచ్చితమైనటువంటి హాజరును ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ప్రిలిమ్స్లో ఎంతమంది హాజరయ్యారనేది ఖచ్చితమైన ఫిగరు టీజీపీఎస్సీ ద్వారా ఇవ్వడం జరిగింది. కానీ మెయిన్స్లో వివిధ సందర్భాల్లో వివిధ రకాలైనటువంటి అటెండెన్స్ను పేర్కొనడం జరిగింది. ఒకసారి 21,093 అని, ఒకసారి 21,085 అని, ఇంకొకసారి 20,161 అని, ఇంకొకసారి 21,110 అని చెప్పడం జరిగింది. ఇప్పటికి కూడా ఖచ్చితమైన హాజరు ఏంటో అనేది ఇప్పటికి కూడా చెప్పలేదని తన యొక్క వాదనలో పేర్కొనడం జరిగింది. ఇక బయోమెట్రిక్ తీసుకోకపోవడం మరియు అటెండెన్స్లో తేడా వలన Second time prelims high court రద్దు చేసిన విషయాన్ని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. అంటే రెండవసారి గ్రూప్ 1 ప్రిలిమ్స్ జరిగినప్పుడు ఆ ప్రిలిమ్స్ ఎందుకు క్యాన్సిల్ అయిందంటే కేవలం బయోమెట్రిక్ నోటిఫికేషన్లో బయోమెట్రిక్ పేర్కొని బయోమెట్రిక్ తీసుకోకపోవడం వల్ల, అదేవిధంగా వారు చూపించినటువంటి అటెండెన్స్లో వెబ్ నోట్లో ఒక విధమైన అటెండెన్స్, అదేవిధంగా తర్వాత ఒక విధమైన అటెండెన్స్లో తేడా రావడం వల్ల ప్రిలిమ్స్ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ ప్రిలిమ్స్ నిర్వహించమని గతంలో హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను పేర్కొనడం జరిగింది. ఇక సెకండ్ పాయింట్ వచ్చేసి కోటి ఉమెన్స్ కాలేజీలో కేటాయింపుకు సంబంధించిన అంశాన్ని హైలైట్ చేసి తన అంశాన్ని వివరించడం జరిగింది. ఇక సెంటర్ల కేటాయింపు అంశం కమిషన్ ఏం చెప్తుందంటే సెంటర్ల కేటాయింపుతోటి మాకు సంబంధం ఉండదు, కేవలం ఆ సెంటర్లకి ఎవరెవరికి ఏ సెంటర్లు కేటాయిస్తామనేది జిల్లా కలెక్టర్లకే ఆ పవర్స్ ఉంటాయి, జిల్లా కలెక్టర్లే ఆ యొక్క దానికి బాధ్యులు కాబట్టి మాకు సంబంధం లేదని కమిషన్ పేర్కొంటుంది. కానీ ఆర్టీఐ ద్వారా హైదరాబాద్ జిల్లా కలెక్టర్కు ఆర్టీఐ ద్వారా తెచ్చుకున్నటువంటి సమాచారాన్ని ఇక్కడ మా న్యాయమూర్తి సమక్షంలో కోర్టులో వినిపించడం జరిగింది. అంటే మరి హైదరాబాద్ కలెక్టర్కి రాసినటువంటి ఆర్టీఐకి ఇచ్చినటువంటి సమాధానాన్ని అక్కడ చదివి వినిపించడం జరిగింది. మీరు కోటి ఉమెన్స్ కాలేజీలో కానీ ఏమైనా ఉమెన్స్కు కేవలం ఉమెన్స్కి కేటాయించమని ఏమైనా టీజీపీఎస్సీ సెక్రటరీకి ఏమైనా లెటర్ రాశారా, రాస్తే ఆ లెటర్ ఏమైనా మాకు సబ్మిట్ చేయండి అని అంటే వారి నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే మేము అట్లా కోటి ఉమెన్స్ కాలేజీలో కానీ ఇతరులు కానీ ఎక్కడ సపరేట్ ఉమెన్స్ కేటాయించమని మేము ఎక్కడ పేర్కొనలేదు, కేవలం ఏ ఏ సెంటర్లు ఏ ఏ సెంటర్లకు ఎంతమంది అభ్యర్థులు సంఖ్యను అక్కడ ఆ కాలేజీ ప్రిన్సిపాల్ రిపోర్ట్ ఆధారంగా మేము లెటర్ అంటే మేము పేర్కొన్నామని వాళ్ళు ఆర్టీఐకి సమాధానం ఇచ్చారని పేర్కొనడం జరిగింది. ఇక కమిషన్ ఏం చేసిందంటే ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు క్వాలిఫై అయిన అభ్యర్థుల హాల్ టికెట్లను ర్యాండమైజేషన్ అంటే వాళ్ళని ఒక పద్ధతి ప్రకారం తీయడం జరిగింది. మరి ఆ తర్వాత ఒకసారి అంటే అంత ఉమెను పీడబ్ల్యూ అనే తేడా లేకుండా ఒక పద్ధతి ప్రకారం అంటే కంప్యూటరైజ్ జనరేట్ చేస్తుంది ర్యాండమైజేషన్ అది. ఆ విధంగా చేసిన తర్వాత మళ్ళీ సపరేట్గా ఉమెన్ అని పీడబ్ల్యూడి క్యాండిడేట్లను ఎలా సెగ్రిగేషన్ అంటే ఒకసారి ర్యాండమైజేషన్ చేసినాక హాల్ టికెట్ నంబర్లను మళ్ళీ ఉమెన్ అని పీడబ్ల్యూడి క్యాండిడేట్లని ఏ విధంగా సెగ్రిగేషన్ చేయడం జరిగింది, అందులో మరి మ్యానిపులేషన్ జరిగే ఉంటుంది అని అర్థం వచ్చే విధంగా వివరించడం జరిగింది. ఇక ఇంతకుముందు అఫిడవిట్లో అంటే కోటి ఉమెన్స్ కాలేజీలో ఓన్లీ ఉమెన్ని ఎందుకు కేటాయించారని అప్పుడు అభ్యర్థులు పిటిషనర్స్ క్వశ్చన్ చేయగా దానికి కౌంటర్ ఫైల్లో గతంలో టీజీపీఎస్సీ ఆ ఉమెన్స్ కాలేజీలో మెయిన్స్కు కేటాయించడం వల్ల ఉమెన్స్ యొక్క ప్రైవసీ దెబ్బతింటుందని గతంలో కౌంటర్ అఫిడవిట్లో పేర్కొనగా, ఇప్పుడు ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఆ కోటి ఉమెన్స్ కాలేజీలో గతంలో యూపీఎస్సీ ఎగ్జామ్స్ వేరే వేరే ఎగ్జామ్స్ అయినప్పుడు ఆ మెన్స్కు మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేయడం వల్ల మెయిన్స్కి ఇబ్బంది కలిగింది. సో వాళ్ళకి మెన్స్కు ఇబ్బంది కలగకూడదనే మరి కోటి ఉమెన్స్ కాలేజీలో మెన్స్కి సెంటర్ కేటాయించలేదని అప్పుడు ఒక రకమైన అఫిడవిట్, అప్పుడు ఒక రకమైన కారణం, ఇప్పుడు ఒక రకమైన కారణము, వేర్వేరు రీజన్స్ను చెప్పడం జరుగుతుందని అక్కడ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. వాస్తవానికి ఏ ఉమెన్ కాలేజీ కూడా, ఏ ఉమెన్ కాలేజీ ప్రిన్సిపాల్ అంటే కోటి ఉమెన్స్ కాలేజీతో పాటు ఇంకా 5-6 సెంటర్లు ఉమెన్స్ కాలేజ్ డిగ్రీ కాలేజీలలో గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది. అయితే ఏ ఉమెన్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా కేవలం ఉమెన్ని అలర్ట్ చేయమని ఎక్కడ కూడా కోరలేదని తన యొక్క వివరణలో పేర్కొనడం జరిగింది. అయితే కావాలనే ఉద్దేశపూర్వకంగా కొంతమంది ఉమెన్ని ఎంపిక చేసి కోటి ఉమెన్స్ కాలేజీకి కేటాయించారని, అందువల్ల ఆ విధంగా చేయడం వల్లనే 563 లిస్టులో ఈనాడు ఇచ్చినటువంటి 1:1 లిస్ట్ అయినటువంటి 563లో కేవలం ఆ ఒక్క సెంటర్ నుంచే 12.5% ఒక్క సెంటర్ నుంచే సెలెక్ట్ కావడం జరిగింది. మరి ప్రియదర్శి ఉమెన్ కాలేజీలో కూడా ఆ మెన్కి మరి మొబైల్ టాయిలెట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ రాని ఇబ్బంది ఇక్కడ ఎందుకు వచ్చింది, ఇక్కడనే ఎందుకు కేవలం ఉమెన్ కేటాయించడం జరిగింది, ఇందులో ఏదో సంథింగ్ ఉండొచ్చు అని తన యొక్క వాదన కంటిన్యూషన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేదంటే పక్క పక్కన ఉన్నటువంటి అభ్యర్థులకు పక్క పక్కన ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబర్స్కి సేమ్ మార్క్స్ లేదా 1-2 మార్కుల తేడాతో సమానమైన మార్కులు రావడం ఏ విధంగా సాధ్యమవుతుంది? ఈ విధంగా అభ్యర్థులను కావాలని వారికి వరుస సంఖ్యలో హాల్ టికెట్స్ ఇవ్వడం వల్లనే ఈ విధమైనటువంటి సేమ్ మార్క్స్ రావడం జరిగిందని, ఇది ఇలాంటి రిజల్ట్స్ ఎక్కడ కూడా యూపీఎస్సీలో కూడా ఇంత సేమ్ మార్క్స్ ఎక్కడ కూడా యూపీఎస్సీలో కూడా కనిపించదని పేర్కొనడం జరిగింది. ఇక నెక్స్ట్ పూజితారెడ్డి మార్కులకు సంబంధించిన అంశం ఫోర్త్ పాయింట్గా పేర్కొనడం జరిగింది. అప్పుడు వెంటనే ఈ టాపిక్ రాగానే న్యాయమూర్తి గారు ఆమెకు సంబంధించిన కౌంటర్ ఫైల్ చేయడం జరిగింది. అంటే ఫైల్ చేశారు, ఆమెకు సంబంధించిన అడ్వకేట్ కూడా రావడం జరిగిందని అడ్వకేట్ కూడా వారికి సంబంధించిన అడ్వకేట్ లేవడం జరిగింది. ఇక టీజీపీఎస్సీ అడ్వకేట్ అయినటువంటి నిరంజన్ రెడ్డి ఆ అంశాన్ని ఇప్పుడు అది సపరేట్ అంశం, తర్వాత దానిపైన ఆ హియరింగ్స్ తర్వాత చేయాలి, ఇందులో ఇంక్లూడ్ చేయొద్దు. ఒకవేళ మరి పిటిషనర్స్ అడ్వకేట్ ఇందులో ఇంక్లూడ్ చేస్తే మరి చేయాలనుకుంటే ఇందులో వాదన వినిపించాలనుకుంటే వినిపించండి అంటే న్యాయమూర్తి అన్నాడు ఆ అంశాన్ని సపరేట్గా ఇందాం, ఇందులో దానిపైన బ్రీఫ్గా అంటే షార్ట్ కట్గా వివరించండి అని పేర్కొంటే దానిపైన నేను ఎందుకు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నానంటే వారు కౌంటర్ అఫిడవిట్లో అంశం పేర్కొన్నారు కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు పేర్కొనకుంటే ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉండకపోవు, వాళ్ళు పేర్కొన్నారు కాబట్టి నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుందని అనగా టీజీపీఎస్సీ అడ్వకేట్ లేచి నిలబడి ఏం చెప్పాడంటే వెంటనే వాళ్ళు ఫోర్జ్డ్ డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేశారు. సో వాళ్ళు ఫోర్జ్డ్ మార్క్స్ అవి మేము ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగిందని పేర్కొనడం జరిగింది. అయితే రచనారెడ్డి గారు దీనికి మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఆ పర్సన్ ఏప్రిల్లోనే తనకు ఈ విధంగా మార్కులలో తేడా వచ్చిందని టీజీపీఎస్సికి అప్లై చేసుకున్నారని, కానీ ఎప్పుడైతే ఇంటీరియం ఆర్డర్ హైకోర్టు నుంచి వచ్చిందో అప్పుడే that person విక్టిమ్గా ఉన్నదని వారిపైన ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది. సో మరి అంతా మరి టీజీపీఎస్సీ చెప్పింది కరెక్టే అయితే ఇంతవరకు లాగుడ్ హిస్టరీ, ఇంతవరకు లాగుడ్ హిస్టరీ కంప్యూటర్కి సంబంధించిన లాగుడ్ హిస్టరీ ఇంతవరకు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది అవుతుంది టీజీపీఎస్సీ? కానీ మా కంప్యూటర్ ఎక్స్పర్ట్స్ ప్రతి లాగుడ్ హిస్టరీ అందరి అంటే పూర్తి లాగుడ్ హిస్టరీ మా కంప్యూటర్ సిబ్బంది చెక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ప్రొడ్యూస్ అంటే మీరు ఇవ్వడానికి అంటే లాగుడ్ హిస్టరీ మొత్తం మా కంప్యూటర్ సిబ్బంది టెక్నీషియన్స్ చూడడం జరుగుతుంది. పిటిషనర్స్ తరఫున మీరు ఇస్తారా అంటే ఇస్తారా అని కాదని మీరు చెక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు సిద్ధమా అని క్వశ్చన్ చేయడం జరిగింది. తర్వాత ఎవాల్యుయేషన్లో లోపాలకు సంబంధించి ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. కమిషన్ ఏమంటుందంటే డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ వాళ్ళు both Telugu medium English medium రెండు చెప్తారు, వాళ్ళు పేపర్లు బోత్ మీడియా దిద్దడానికి కాంపిటెంట్ అభ్యర్థులే అని చెప్పడం జరిగింది. కానీ తెలుగు మీడియానికి సంబంధించి సపరేట్ ఎక్స్పర్ట్స్ లేనిది ఆ టెక్నికల్ అనువాదం అంటే ట్రాన్స్లేషన్ అనేది అర్థం కాదు. ఎందుకంటే నేను ఇంగ్లీష్లో లాకు సంబంధించి ఏ క్యాండిడేట్స్కైనా నేను లెక్చర్ ఇవ్వగలుగుతాను, కానీ తెలుగులో ఒక చిన్న గెస్ట్ లెక్చరర్గా కూడా నేను చెప్పలేను. కాబట్టి మరి దీనివల్ల తెలుగు మీడియానికి సంబంధించి వారికి సపరేట్ కేటాయించకపోవడం వల్ల తెలుగు మీడియం వారికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది అన్నప్పుడు న్యాయమూర్తి గారు ఏమన్నారంటే, తెలుగు మీడియంలో అసలు ఎంతమంది రాసిరు, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అని అడిగితే 7,800 అండ్ చేంజ్ రాయడం జరిగింది. అందులో 1% మాత్రమే సెలెక్ట్ కావడం జరిగింది అని, అంటే 60 మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ కావడం జరిగింది. నియర్లీ 88,000 మెంబర్స్ ఎగ్జామ్ రాస్తే తెలుగు మీడియంలో అనగానే టీజీపీఎస్సీ అడ్వకేట్ గారు లేచి మీరు 1% సెలెక్ట్ అయ్యారని ఎలా చెప్తున్నారు అని అంటే అప్పుడు న్యాయమూర్తి కలుగజేసుకొని వారికి తెలుగు మీడియంలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారని మీరు ఎందుకు చెప్పడం లేదని అంటే, మరి వారు తెలుగు మీడియంలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారని మీరు ఎందుకు రిపోర్ట్ అంటే ఎందుకు తెలుగు మీడియంలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు మీరు ఇంతవరకు ఎందుకు చెప్పడం లేదంటే వారు అడగలేదు కాబట్టి మేము చెప్పలేదన్నారు. కోర్టు ఏది అడిగితే దానికి సమాధానం చెప్పాలి, మీరు మధ్యలో కలుగజేసుకోకండి అని న్యాయమూర్తి గారు వారికి చెప్పడం జరిగింది. సో వాళ్ళు తెలుగు మీడియం వాళ్ళు ఒక వాదన వినిపిస్తున్నారు, తెలుగు మీడియంలో ఇంతమంది సెలెక్ట్ అయ్యారు, ఇంతమంది ఎగ్జామ్ రాశారు, ఇంతమంది సెలెక్ట్ అయ్యారు, మీరు మధ్యలో ఎందుకు కలుగజేసుకుంటున్నారు, అసలు మీరు వాళ్ళకు తెలుగు మీడియంలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఎందుకు ఇవ్వలేదని అడగటం జరిగింది. ఇక ఇంతకుముందు గతంలో కౌంటర్ అఫిడవిట్లో మీరు అడిగినప్పుడేమో కీ ఇవ్వలేదని పేర్కొన్నారు. ఇప్పుడు ఇచ్చినటువంటి కౌంటర్ అఫిడవిట్లోనేమో కీ ఇచ్చామని పేర్కొంటున్నారు. ఇక రెగ్యులర్ సర్వీస్లో ఉన్న వాళ్ళని మాత్రమే ఎవాల్యుయేటర్స్గా నియమించాలని రూల్స్ ఉన్నప్పటికీ ఒక ప్రైవేట్ ఆర్సీ రెడ్డిలో పనిచేస్తున్నటువంటి ఒక ఫ్యాకల్టీని ఎవాల్యుయేటర్గా నియమిస్తే ఇక ట్రాన్స్పరెన్సీగా ఏ విధంగా పేపర్లు ఎవాల్యుయేషన్ జరిగినాయని చెప్పొచ్చని, అదేవిధంగా 20 ఇయర్స్ బ్యాక్ రిటైర్ అయినటువంటి ఒక ప్రొఫెసర్ని ఎవాల్యుయేటర్గా నియమిస్తే ఏ విధమైనటువంటి ఎవాల్యుయేషన్ ఉంటుంది అని అడగడం జరిగింది. ఇక థర్డ్ ఎవాల్యుయేషన్ మార్కులు వేయడానికి ఓఎంఆర్ లేదు, ప్రాపర్ ఓఎంఆర్ లేదు, అవి మాన్యువల్గా మార్క్స్ వేయాలి. అదేవిధంగా బార్కోడ్ కూడా లేదు. So third evaluation is a joke అని పేర్కొనడం జరిగింది. ఇక నెక్స్ట్ అంశం ఏంటంటే ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్. రిజల్ట్ ఇచ్చిన సమయంలో మరి అభ్యర్థుల యొక్క లాగిన్ ద్వారా వారి యొక్క పర్సనల్ సబ్జెక్ట్ వైజ్ మార్క్స్, అదేవిధంగా ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు అందరివి ఎగ్జామ్ మెయిన్స్ రాసిన అందరివి ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇవ్వాలని నోటిఫికేషన్లో ఉండగా ప్రొవిజనల్ మార్క్స్ ఇవ్వకుండానే రీకౌంటింగ్ ఇచ్చి రీకౌంటింగ్ తర్వాత డైరెక్ట్ జిఆర్ఎల్ ప్రకటించడం జరిగింది. దీనివల్ల పర్సనల్గా నా యొక్క మార్కులు అదేవిధంగా ఇతరుల మార్కులు ఏ విధంగా తెలుసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఒక అభ్యర్థి యొక్క మార్కులు ఎన్ని ఉండే, ఎన్ని నుంచి ఎన్నికి పెరిగాయి, ఎంత తగ్గాయి అనే విషయం ఏ విధమైన తెలుసుకునే అవకాశం లేకుండా పోయింది. సో ఇక్కడ నోటిఫికేషన్ ఉల్లంఘించడం జరిగింది. ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇవ్వకపోవడం వల్ల అవకతవకలు జరిగే అవకాశం ఉంది అని. ఇక ఈ విధంగా ఎన్నో ఇర్రెగ్యులారిటీస్, ఇల్లీగాలిటీస్ జరిగాయి. కావున ఇది ఈ మెయిన్స్ను క్యాన్సిల్ చేసి జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని మన రచనారెడ్డి గారు కోరడం జరిగింది. ఇది వ్యాపం కేసు లాంటిది. సో నేను వెస్ట్ బెంగాల్ జడ్జిమెంట్ అటాచ్ చేయడం జరిగింది, మరికొన్ని జడ్జిమెంట్స్ సబ్మిట్ చేయడం జరుగుతుంది అని పేర్కొనగా న్యాయమూర్తి ఆ జడ్జిమెంట్స్ ఉన్నటువంటి పారాగ్రాఫ్లను కొద్దిగా హైలైట్ చేసి ఇవ్వండి అని పేర్కొనడం జరిగింది. ఇంతటితో ఇక రచనారెడ్డి గారి యొక్క వాదనలు పూర్తయ్యాయి. ఇక మరొక పిటిషన్కి సంబంధించి సీనియర్ అడ్వకేట్ అయినటువంటి కేఎస్ మూర్తి గారు వాదనలు ప్రారంభించడం జరిగింది. ఇక మీరు షార్ట్గా చెప్పాలని న్యాయమూర్తి గారు పేర్కొనగా మన న్యాయమూర్తి గారు కేఎస్ మూర్తి గారు ఆన్లైన్లో తన యొక్క వాదనలు వినిపించడం జరిగింది. మూల్యాంకనం అనేది అంటే 2-3 సార్లు జరిగింది. వాస్తవాన్ని నోటిఫికేషన్ ప్రకారం అట్లా అలౌ చేయకూడదు, కానీ అలా జరిగింది. అలా జరిగినప్పటికీ కూడా నార్మలైజేషన్ చేయాల్సి ఉండేది. అలా నార్మలైజేషన్ చేయకపోవడం వల్ల తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగిందనగా న్యాయమూర్తి అంటే మెయిన్స్లో నార్మలైజేషన్ వర్తించదని సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయని పేర్కొనగా ఇక నెక్స్ట్ ఏం చెప్పాడంటే, తెలుగు మీడియంకి యూపీఎస్సీ నామ్స్కు తగ్గట్టుగా క్వాలిఫైడ్ ప్రొఫెసర్స్ను నియమించలేదు. సో అందువల్లనే తెలుగు మీడియం అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయారు, తెలుగు మీడియం అభ్యర్థులు ఎక్కువగా సెలెక్ట్ కాలేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు ఇవ్వలేదని ఇంతకుముందు సీనియర్ అడ్వకేట్స్ కూడా ఈ అంశాన్ని పేర్కొన్నారని, దానిపైన జస్ట్ ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఇవ్వలేదని మాత్రమే పేర్కొని దానిపైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఇక గ్రూప్ 1 సర్వీసెస్ అనేది, Group 1 services are the backbone of Telangana state. So commission ఏదైనా ఎంపికలో చిన్న ఎర్రర్ చేసినా కూడా దీనివల్ల దాదాపు 2-3 తరాల పాటు జనరల్ పబ్లిక్, సామాన్య ప్రజలు మరి వారిపైన ప్రభావం పడుతుంది. కావున చాలా జాగ్రత్తగా ప్రతి అంశాన్ని గమనించాల్సిందని పేర్కొని తన యొక్క వాదనలను ముగించడం జరిగింది. అంతటితో మన పిటిషనర్ తరపు అడ్వకేట్ అయినటువంటి మూర్తి గారు వాదనలు వినిపించడం జరిగింది. మరికొన్ని వాదనలు శ్రీకాంత్ అనే అడ్వకేట్ కూడా వినిపిస్తారని పేర్కొనడం జరిగింది. ఇక తర్వాత టీజీపీఎస్సీ తరపున నిరంజన్ రెడ్డి గారు వాదనలు ప్రారంభం చేయడం జరిగింది. నిరంజన్ రెడ్డి గారి వాదనలు కూడా చాలా సుదీర్ఘంగా ఉండడంతో మరి ఆ అంశాలని మనం కూలంకుషంగా పేపర్ పైన పెట్టి నెక్స్ట్ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ వీడియోలో నిరంజన్ రెడ్డి గారి వాదనలు మనం ఏమేమి అంశాలు కవర్ చేయడం జరిగిందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మరి వీడియోని చూసిన వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.